Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
స్టైలిష్ స్టార్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న దువ్వాడ జగన్నాథం అఫీషియల్ ట్రైలర్ ఎట్టకేలకు రిలీజ్ అయింది. జూన్ ఇరవై మూడున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ట్రైలర్ కోసం అభిమానులు చాలా రోజులుగా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక ప్రేక్షకుల ముందుకు వచ్చిన DJTrailer ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. మొదటగా allu arjun రెండు డిఫరెంట్ గెటప్స్ లో తనదైన స్టైల్ తో స్టైలిష్ స్టార్ అని తనను ఎందుకు పిలుస్తారో మరోసారి రుజువు చేశాడు. పూజా హెగ్డే ఇంతవరకు చేసిన రోల్స్ కన్నా డిఫరెంట్ రోల్ లో మెప్పించింది. ట్రైలర్ కి మెయిన్ అట్రాక్షన్ దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పొచ్చు. ఇక డైలాగ్స్ పరంగాను హరీష్ శంకర్ allu arjun కి పవర్ఫుల్ డైలాగ్స్ ని రాయించాడు అని చెప్పొచ్చు. మొత్తం మీద ట్రైలర్ అటు ఫ్యాన్స్ కి ఫుల్ ఫీస్ట్ గా ఉండటంతో పాటు సామాన్య ప్రేక్షకులకు కూడా ఈజీగా కనెక్ట్ అయ్యే విధంగా ఉండటం విశేషం. సమ్మర్ రేస్ లో నిలుస్తుంది అనుకున్న ఈ సినిమా పోస్ట్ పోన్ అయి జూన్ ఇరవై మూడున రిలీజ్ అవుతుండగా బాహుబలి టూ తర్వాత ఏ పెద్ద సినిమా రిలీజ్ కాకపోవడం దువ్వాడ జగన్నాథం కి అదిరిపోయే అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. సినిమా కనుక పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే అద్భుతమైన వసూళ్లు కురిపించడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. Out and out commercial entertainer గా కనిపిస్తున్న ఈ ట్రైలర్ లో అండర్ కవర్ గా ఓ మెసేజ్ కూడా ఉందని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. ఆ మెసేజ్ ఏంటి, సినిమాకు DJTrailer దువ్వాడ జగన్నాథం అని ఎందుకు పెట్టారో తెలియాలంటే సినిమా రిలీజ్ వరకు ఆగాల్సిందే. మేము ట్రైలర్ కి ఇస్తున్న rating three point five stars. మీరు చూసి ఉంటే ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పి మీ రేటింగ్ ను కూడా.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.